ఈ పెద్ద చెరువు గ్రామం నుండి భీముని కొలను చేరుకోవాలంటే చాలా అంటే చాలా టఫ్గా ఉంటుంది దారి అన్నమాట. చాలా అంటే చాలా క్రిటికల్గా మనమైతే పాదయాత్ర చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకి శ్రీశైలంలోని శివసేన సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత అన్న సంతర్పణ మరియు ఉచిత వైద్యాన్ని అయితే అందిస్తున్నారు. ఈ యొక్క అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చును, ఇక్కడికి చేరుకునేలోగానే భక్తులు చాలా అంటే చాలా నీరసించిపోతారు. అలాగే వాళ్ళకి బాడీ పెయిన్స్, కాళ్ళ నొప్పులు అంతా చాలా ఉంటాయన్నమాట. దానికోసం మీరు ఇక్కడ చూడొచ్చు, కుప్పలు కుప్పలుగా పోసి మెడిసిన్స్ అయితే ఇస్తున్నారు. ఇది వీళ్ళు ఎటువంటి ఛార్జెస్ లేకుండా చాలా ఫ్రీగా అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే మనకి భక్తులకైతే ఇవ్వడం జరుగుతుంది. శ్రీశైలం శివసేన సమితి ఆధ్వర్యంలో ఇదైతే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక వైబ్రేషన్ మిషన్ అన్నమాట. ఇక్కడైతే నిల్చొని మనము వాళ్ళు మిషన్ అయితే ఆన్ చేస్తారు. కొద్దిసేపట్లో ఈ వైబ్రేషన్ వల్ల మనకి లెగ్ పెయిన్ అయితే రిలీఫ్ అనిపిస్తుంది. మేమైతే చేయించుకున్నాం. మీరైతే వస్తే ఇక్కడికి పక్కాగా తప్పకుండా ఈ వైబ్రేషన్ మిషన్లో అయితే నిలబడి మీ లెగ్ పెయిన్స్ని అయితే రిలీఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి కమిటీ సభ్యులను అడిగి ఇక్కడి వివరాలను అయితే తెలుసుకుందాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీశైలం వెళ్ళే పాదయాత్రికులకు, శివస్వాములకు, పాదయాత్రికులకు మన పెచ్చెరువుగూడెంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి, ఒక రెండు సంవత్సరాల నుంచి శ్రీశైల శివసేన సమితి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, భక్తులకు వాటర్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఈ రెండు సంవత్సరాలు మెడికల్ క్యాంపు దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి మన ఒట్టి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమము, మెడికల్ క్యాంపు, భక్తులకు పోయే స్వాములకు నీళ్లు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మన పెచ్చెరువుగూడెంలో జరుగుతుంది స్వామి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా, ముందుగా వచ్చే ఉగాది సందర్భంగా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటుంది స్వామి?
సంవత్సరానికి పది రోజులు ఉంటుంది స్వామి.
ఉగాది ఉగాది అప్పుడు పది రోజులు,
శివరాత్రి అప్పుడు పది రోజులు ఉంటుంది స్వామి.
ఇరవై రోజులు మొత్తం.
ఇరవై రోజులు జరుగుతుంది స్వామి. శ్రీశైలం వెళ్ళే ప్రతి రోజుకు ఒక దాదాపు ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది స్వాములకు అన్నదాన కార్యక్రమం కానీ, మెడికల్ క్యాంపు కానీ అన్నీ జరుగుతుంది ప్రతి సంవత్సరము. అందరూ భక్తులు నడిచిపోయే పాదయాత్రికులు కానీ దీంట్లో అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయవంతం చేస్తుందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మన ఒట్టి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో.
వీళ్ళంతా సేవా కార్యక్రమానికి వచ్చారు. ప్రతి ఒక్కరు సేవ చేయనీకి మెడికల్ మెడికల్ క్యాంప్ కానీ అందరూ ప్రతి ఒక్కరు. బెంగళూరు వాళ్ళు.
మేమైతే ఇక్కడికి చేరుకోగానే నాకైతే చాలా అంటే చాలా కాళ్ళు అయితే నొప్పులు అనిపించింది. అసలు నడవడానికి కూడా కష్టం అనిపించింది. అప్పుడు ఇక్కడున్న క్యాంప్ ఆఫీస్ వాళ్ళైతే మనకి ఇక్కడ చూడొచ్చును, మాకైతే ఆయిల్ మసాజ్ అయితే చేస్తున్నారు కాళ్ళకి. నాకు అప్పుడైతే చాలా నొప్పి అనిపించింది. కానీ మీరు నమ్ముతారో నమ్మరో, నాకైతే ఈ ఆయిల్ మసాజ్ తర్వాత కాళ్ళు అయితే చాలా అంటే చాలా రిలీఫ్ అనిపించింది. ఇంకో విషయం ఏమంటే ఇక్కడికి వచ్చే భక్తులకు వీళ్ళైతే ఇవన్నీ ఫ్రీగానే చేస్తుంటారనమాట. ఇక్కడ శివసేవ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ సేవ చేస్తున్న వారికైతే ఎన్ని వేల ధన్యవాదాలు చెప్పినా తక్కువే అని నేనైతే అనుకుంటున్నాను.